Praise lord. మీ అందరికీ వందనాలు. మీరు బాగున్నారా? పరలోక రాజ్య మందిరం గురించి ప్రార్థన చేయండి. మందిర స్థలం గురించి కూడా దేవుడు మంచి స్థలాన్ని ఇవ్వాలని, దేవుని మందిరాన్ని కట్టబడాలని ప్రార్థన చేయండి. అలాగనే ఏప్రిల్ ఒకటి రెండో తారీఖుల్లో మీటింగ్స్ జరగబోతున్నాయి. ఒకటో తారీఖు రావినూతల ప్రాంతంలో మీటింగ్ జరగబోతుంది. రెండవ తారీఖు జానకీపురంలో. అలాగనే రెండవ తారీఖు పగలు పది గంటలకి సేవకుల కూడిక కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ విశ్వాసులైన ప్రతి ఒక్కరు కూడా మరి ఈ విషయాలన్నీ జ్ఞాపకం పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో పాల్గొనాలని, మరి ముఖ్యంగా ఈ మీటింగ్స్ కొరకు ప్రార్థించాలని ప్రేమతో ఈ మాటలు తెలియపరుస్తున్నాను. మీ అందరికీ వందనాలు. Praise Lord.